Chandrababu నాయుడు గారు ఇప్పుడు మరొక కల బనకచర్ల ప్రాజెక్టు. బనకచర్ల గనక నిర్మిస్తే, ప్రాజెక్ట్ నిర్మిస్తే ఇక పూర్తిగా అంటే పోలవరానికి అనుసంధానంగా ఆ ప్రాజెక్టు కనుక ఏర్పాటు చేస్తే రాయలసీమ పూర్తిగా సస్యశ్యామలం అవుతుంది, పంటలు కూడా బాగా పండుతాయని దానికి సంబంధించి దాదాపు ఒక ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కావాలి అని కూడా ఒక అంచనా అయితే వేశారు. దానికి సంబంధించి కేంద్ర పెద్దలతో కూడా మాట్లాడబోతున్న నేపథ్యంలో గత కొద్ది రోజులుగా ఆయన ఈ బనకచర్ల ప్రాజెక్టు గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణలో అంటే బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు తాజాగా హరీష్ రావు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. బనకచర్లకు గోదావరి నీళ్లు తరలిస్తే తెలంగాణకు నష్టం లేదు అని చెప్తున్నారు Chandrababu నాయుడు గారు. కాకపోతే గోదావరి జలాలను బనకచర్లకు తరలిస్తే తెలంగాణకు నష్టం అంటూ హరీష్ రావు కీలక వ్యాఖ్యలు చేశారు. దానికి బాబు గారు కౌంటర్ ఇచ్చారు. ఎందుకంటే బనకచర్లకు కనుక అంటే వరద జలాలను మాత్రమే తరలిస్తాము అంటే అంటే వరదలు వచ్చేప్పుడు మాత్రమే ఆ నీటిని బనకచర్ల తరలిస్తాము అనేది. తెలంగాణలో గోదావరి నది మీద అప్పట్లో కాళేశ్వరం కట్టారు, అప్పుడు ఎలాంటి అభ్యంతరాలు చెప్పలేదు తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు అదే గుర్తు చేశారు. తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందితే అది దేశానికే అభివృద్ధి దోహం దోహదం చేస్తోంది, దేశ దేశ అభివృద్ధికే దోహదం చేస్తోందని. ఏది ఏమైనా ఇప్పుడు బనకచర్ల విషయంలో ఇప్పుడు మళ్ళీ తెలంగాణ నుంచి అభ్యంతరాలు రాబోతున్నాయా అన్నదానికి ఇది ఒక సంకేతం. ఖచ్చితంగా అభ్యంతరం అయితే బీఆర్ఎస్ వ్యక్తం చేస్తుంది, అధికార పక్షం కాదు. కాంగ్రెస్ వ్యక్తం చేస్తే, ఎందుకంటే అక్కడ రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి ఏమన్నా అభ్యంతరాలు వస్తాయా, లేదు ఇప్పుడు బీఆర్ఎస్ ఆల్రెడీ రేజ్ చేసేసింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ సైలెంట్గా ఉంటుంది. ఏదేమైనా బనకచర్ల ప్రాజెక్ట్ అనేది ఇప్పుడు బాబు గారి మరొక కల. అది ఆయన ఈ ఈ టైంలోనే అంటే ఈ ఐదేళ్లలోనే నాలుగున్నర ఏళ్ళలోనే దాన్ని పూర్తి చేస్తారు. పూర్తి చేసేస్తే కంప్లీట్గా అది ఆయన మార్కే. ఇంతకుముందు అక్కడ ఎత్తిపోతల ప్రాజెక్ట్ ఒకటి ప్రారంభించారు కదా, అలాగే ఇప్పుడు ఇది కూడా బనకచర్ల కూడా పూర్తి అయిపోతే మొత్తం ఆయన చెప్పేది ఏంటంటే వరద జలాలను మాత్రమే అటు తరలిస్తాము అనేది, పోలవరానికి దాని అనుసంధానం కూడా చేస్తాము అన్నారు. మరి అది పూర్తవుతుందా ఏంటి, దాని వెనక తెలంగాణ అభ్యంతరాలు ఏమన్నా భవిష్యత్తులో మళ్ళీ దాన్ని సీరియస్గా తీసుకుంటుందనే చూడాలి.